ఓం శాంతి. ఇరవై ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు అవ్యక్త మురళి ఆధారంగా దాతాగా అయ్యి అనంతమైన సేవను చేసే యోగాభ్యాసం చేద్దాం. నేను ఒక ఆత్మను. నేను హృదయపూర్వకంగా బాబా సమ్ముఖంలో ఉన్నాను. బాప్దాదా నా శిరస్సుపై తమ వరదాన్ని హస్తాన్ని పెట్టారు. ఈ వరదాని హస్తం నుండి వెలువడుతున్న బంగారు ప్రకాశం నాలోకి ప్రవేశిస్తుంది. బాప్దాదా భాగ్య విధాత, ఆత్మనైన నా యొక్క శ్రేష్ఠ భాగ్యాన్ని తయారు చేస్తున్నారు. సర్వశక్తులను నింపుతున్నారు. బాప్దాదా యొక్క ఉన్నతోన్నతమైన వరదానాన్ని ప్రాప్తి చేసుకునే నేను యోగ్యమైన ఆత్మను. నేను అత్యంత హర్షితంగా ఉన్నాను మరియు నన్ను చూసి బాబా కూడా హర్షిస్తున్నారు. ఈ హృదయం నుండి సత్యమైన సంతోషపు వైబ్రేషన్స్ మొత్తం ప్రపంచమంతా వ్యాపిస్తున్నాయి. మొత్తం ప్రపంచంలోని దుఃఖాలను నేను దూరం చేస్తున్నాను. సర్వాత్మలకు తండ్రి అనుభవాన్ని చేయిస్తున్నాను. ఇటువంటి అనంతమైన సేవను చేసే పరమాత్ముని యొక్క సహచరుణ్ణైన సేవాదారిని నేను. నా ప్రతి కర్మలో స్మృతి మరియు సేవ ఇమిడి ఉన్నాయి. నేను కర్మయోగిని.
ఎలాగైతే ఆత్మ మరియు శరీరం కలిసి కలిసి ఉన్నాయో అలాగే నా స్మృతి మరియు సేవ కూడా కలిసి కలిసే ఉన్నాయి. నాకు స్వతహాగానే స్వమానాలు స్మృతిలో ఉంటాయి. నా స్మృతి కూడా సహజంగా శక్తిశాలిగా అవుతూ ఉంది. నేను సంపూర్ణ స్వమానధారిని, బాబా సమానమైన దాతను. తీసుకునే వారిని కాను, ఇచ్చేటువంటి పూజ్య ఆత్మను నేను. సమయం యొక్క పిలుపును నేను వినగలుగుతున్నాను. సమయం అనుసారంగా నా దాతాతనపు గుణము ప్రకటితమవుతూ ఉంది. నేను అనంతమైన వృత్తిని కలిగి ఉన్నాను. సదా సంపన్నంగా నిండుగా ఉన్నాను. ఎవరు ఎలా ఉన్నా ఏమై ఉన్నా నేను ఇవ్వాల్సిందే. శుభభావన పెట్టాల్సిందే. ఎవరు ఇచ్చినా ఇవ్వకపోయినా కానీ నేను దాతాగా అవ్వాల్సిందే. నేను క్షమ యొక్క మాస్టర్ సాగరుణ్ణి. ఎవరైనా గౌరవం ఇచ్చినా ఇవ్వకపోయినా నేను ఇవ్వాలి. హద్దు సంస్కారాలకి వశమై పరవశమైన ఆత్మలకి కూడా నేను సహయోగాన్ని ఇవ్వాలి. నేను ఎవరి ప్రభావంలోకి రాను.
ఎవరివైనా నడవడిక కానీ, మాటలు కానీ, కర్మలేవైనా కానీ నాకు మంచిగా అనిపించకపోతే వాటిని నేను నా మనసులోకి కానీ బుద్ధిలోకి కానీ తీసుకోను. మనస్సులో ధారణ చెయ్యడం అంటే తీసుకోవడం. నేను తీసుకునే వారిని కాను, ఇచ్చేటువంటి పూజ్య ఆత్మను. తీసుకునేందుకు బదులుగా శుభభావన్ను, శుభకామన్ను ఇస్తాను. మనస్సును, బుద్ధిని ఖాళీగా ఉంచుకుంటున్నాను. ఒక దృశ్యాన్ని ఎదురుగా తీసుకొస్తున్నాను. ఒక పెద్ద సూట్ కేసులో అందులో కింద అనేక బంగారు నాణాలు ఉన్నాయి. కానీ ఆ నాణాల పైన ఎన్నో సంవత్సరాలుగా అనేక రకాల అనవసరమైన సామాగ్రి పడి ఉంది. దాంతో ఆ సూట్ కేస్ నిండి ఉంది. బంగారు నాణాలు ఉన్నప్పటికీ కూడా అవి అడుగున ఉన్న కారణంగా సమయానికి కార్యంలోకి తీసుకురావడానికి ఎంతో కష్టం అనిపిస్తుంది. ఇప్పుడు నేను కొద్ది సమయం తీసి మనసును కుదుటపరుచుకొని ఒక్కొక్కటిగా ఆ మొత్తం అనవసరమైన సామాగ్రి అంతటిని బయటకు తెస్తున్నాను. దీని ద్వారా ఆ అమూల్యమైన బంగారు నాణాలన్నింటినీ సహజంగానే కార్యంలోకి తీసుకురాగలను.
నేను నా మనస్సుని కుదుటపరుచుకొని మనస్సు మరియు బుద్ధిలో ఉన్న మొత్తం వ్యర్థ భావనలను మరియు సంస్కారాలను ఖాళీ చేస్తున్నాను. నా మనస్సు మరియు బుద్ధి ఇప్పుడు పూర్తిగా స్వచ్ఛంగా అయ్యాయి. సత్యమైన మనస్సుతో నేను సదా తండ్రికి సహచరునిగా ఉన్నాను. సత్యమైన మనసున్న వారిపై తండ్రి సంతుష్టులవుతారు. నేను నిరంతర సేవాధారిని మరియు దాతను. నాకు బాబా నుండి సర్వప్రాప్తులు అనుభవమవుతున్నాయి. వారు నా రక్షకుడు. నేను ఎటువంటి కోరిక పెట్టుకునే అవసరమే లేదు. ఇది జరగాలి, ఇది అవ్వాలి, వీరు సహాయం చెయ్యాలి, వారు మారితే నేను మారుతాను, ఈ విషయం బాగైతే నేను బాగుంటాను. ఈ అన్ని కోరికల నుండి నేను ఇప్పుడు ముక్తినిగా ఉన్నాను. నాకు కోరికలంటే ఏమిటో తెలియవు. నాకు సూక్ష్మంగా కానీ స్థూలంగా కానీ తీసుకోవాలన్న కోరికే లేదు. నేను ఇచ్చేటువంటి పూజ్య ఆత్మను. సర్వులకు ఇష్టదేవిని. నేను బాబాకు సదా సహచరుణ్ణి.
నా స్మృతి లేకుండా తండ్రి ఉండలేరు. నేను తండ్రి లేకుండా ఉండలేను. నేను బాబాతో సదా కంబైండ్ అయి ఉంటాను. ఓం శాంతి.